Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైం వస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి ప్యూర్ జార్జెట్ అండ్ జరీ వీవింగ్ శారీస్ అండి. సింపుల్ బోర్డర్ కాంబినేషన్, టెంపుల్ డిజైన్తో ఫుల్ జరీ వీవింగ్తో రావటం జరుగుతుంది. అలాగే మీరు ఒకసారి శారీ చూసుకున్నారంటే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చక్కగా పైన అయితే కనుక ఇట్లా స్టెప్పులుగా డిజైన్ వచ్చింది. మిడిల్లో బాందిని కాంబినేషన్ ఉంది. బాందినితో ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఎక్సలెంట్ లుక్లో ఉంది. అలాగే ఇవి అయితే కనుక చూసుకున్నారంటే కలంకారీ డిజైను, అసలు ఏనుగు కానీ చెట్లు కానీ అసలు అలా అసలు నుంచున్నట్టే ఉన్నాయండి. ఒరిజినాలిటీగా ఉన్నాయి శారీస్కి అయితే కనుక. అవి పెయింట్ అయితే అసలు అది ప్రింటెడ్ పెయింట్ కూడా కాదండి, అసలు హ్యాండ్ పెయింటెడ్ అంటే మీకు ఇంకా తెలిసిందే. కలంకారీ డిజైను అసలు ఎంత ఎక్సలెంట్గా వేశారంటే అలా అవి రియాలిటీగా ఉండి అక్కడ నుంచున్న చూస్తున్నట్టు అనిపిస్తుందండి, అంత బాగుంది. అలాగే చూసారు కదా, ఈ డిజైన్ అయితే ఎంత ఎంత బాగున్నాయంటే అసలు పైన అలా స్టెప్స్ డిజైను, బాందిని కాంబినేషన్ వచ్చి కింద కలంకారీ డిజైన్ వచ్చి ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్, ఓన్లీ 600 మాత్రమే. Please subscribe my channel, support my channel.